ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి ఎంపిడిఓ కార్యాలయంలో ఎమ్మెల్యే ఆనం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాపై నేదురుమల్లి చేసిన ఆరోపణలకు రాబోయే ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెబుతారని అన్నారు. నలభై ఏళ్ల నా రాజకీయ జీవితంలో నాపై వచ్చిన ఆరోపణలు ఎవరూ నిరూపించలేరని పేర్కొన్నారు. రెండు వారాల్లో సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదల కాబోతుందని తెలిపారు.
అమ్మవారి దర్శనం చేసుకొని ఆమె ఆశీస్సులు తీసుకొని, అలాగే మాజీ శాసనసభ్యులు శ్రీ సాయి కృష్ణ, దురదృష్టం ఈ సమావేశంలో రాగానే మొదటి సబ్జెక్ట్లోనే అన్నం ఉడికింది అంటే మొత్తం చూడక్కర్లేదు, ఒక మెతుకు పెట్టుకుంటే ఉడికిందా లేదా తెలుస్తుంది. ఇవాళ చూస్తే త్రాగునీటి సమస్య అత్యంత దారుణమైన పరిస్థితుల్లో ఈ వెంకటగిరి మండలంలో ఉంది అనేటువంటిది అధికారులే ఒప్పుకుంటున్నారు. జలజీవన్ మిషన్ అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకం. నిధులు ఇస్తున్నారు, పనులు మంజూరు అవుతూ ఉన్నాయి. మంజూరైన పనులకి నిధులు విడుదల కాక కొత్త పనులు చేయడం లేదు. కొంతమంది చేస్తే డబ్బులు రావేమో, లేకపోతే మేము ఎలా ఇబ్బంది పడతామని చెప్పి గ్రామీణ ప్రాంతాల్లో సర్పంచులు ఇబ్బంది పడుతున్నామని చెప్పి సర్పంచులు కూడా చెప్పడం జరిగింది. ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పదిహేనో ఆర్థిక సంఘం నిధులు ఎప్పుడో రావాల్సిన నిధులు ఇప్పుడు అడ్జస్ట్ అయ్యే ఇప్పుడు వచ్చాయని చెప్పి మరి ఇక్కడ ఉన్నటువంటి ఈఓఆర్డి చెప్పడం జరుగుతుంది. దురదృష్టం ఏంటంటే ఇక్కడ ఎంత మొత్తం కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలవుతుందో తలసరి ఆదాయం కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా విడుదల కావాలి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు విడుదల కావడం రావట్లేదు, మండలాలకు రావాల్సినవి రావట్లేదు. ఇవన్నీ ఇలా ఇబ్బంది పెడుతూ ఉంటే ఎవరు మాత్రం ఏం చేయగలరు? కాబట్టి ఇవన్నీ ప్రశ్నించేదానికి బాధపడేది కాదు, కానీ సమస్యల పరిష్కారానికి మరి ఇవాళ అధికారంలో సరైనటువంటి సమాధానం ఇస్తారు అనేటువంటిది నాకున్న నమ్మకం. ఆరోపణలు చేయడం చాలా సులభం. నలభై ఏళ్ల నా రాజకీయ జీవితంలో అనేక సందర్భాల్లో ఆరోపణలు వచ్చాయి. ఏ ఒక్కరూ ఏ ఒక్కటి రుజువు చేయలేనటువంటి పరిస్థితి. నా మీద లోకాయుక్త కూడా వేసి విచారించారు, అయినా కూడా ఎక్కడా కూడా ఆరోపణలు రుజువు కాలేదు. ఇతను చిన్నవాడు వయసులో ఆయన ఆరోపణలు చేశాడు, దానికి ఇవాళ సమాధానం చెప్పేదానికన్నా వస్తున్నాయి కదా ఎన్నికలు, ఆ ఎన్నికల్లో ఎప్పుడు ఎక్కడ ఏ సమాధానం చెప్పాలో, ఏ సందర్భంలో చెప్పాలో ఆ సమాధానాలు అక్కడ ఆయనకి దొరుకుతాయి, మీకు దొరుకుతాయి, మీ ద్వారా ప్రజలకి దొరుకుతాయి.
నేను ఇప్పుడు స్థానిక శాసనసభ్యుడిని. వెంకటగిరి శాసనసభ్యుడు ఎవరు?